నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఆరు గ్యారంటీలు అమలుకై చలో హైదరాబాద్ను జయప్రదం చేయాలని న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల నాడు ప్రకటించిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లందు మండలం రొంపేడు, గుడి సెంటర్, చెక్పోస్ట్ క్యాంపు, కొమ్ముగూడెం, రావిశెట్టి గుంపు గ్రామాల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తవుతున్నా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. హామీల అమలుకు పోరాటం తప్ప మరో మార్గం లేదని, అందుకే ఫిబ్రవరి ఇరవైన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు తుపాకుల నాగేశ్వరరావు, పొడుగు నరసింహారావు, ఎండి రాసుద్దీన్, తోడేటి నాగేశ్వరరావు, సూర్ణపాక నాగేశ్వరరావు, మోకాల రమేష్, లంచపల్లి చిన్నస్వామి, తొగర సామేలు, అజ్మీర శంకర్, వేంపల్లి వెంకటేశ్వర్లు, కొండ్రు సురేష్, అప్పయ్య, కిన్నెర రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై తారీఖున జరిగే హైదరాబాద్ బహిరంగ సభను ఆరు గ్యారంటీలు అమలు అయ్యేంత వరకు పోరాడదాం. ఆరు గ్యారంటీలు అమలు అయ్యేంత వరకు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు మనకి నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. వాటిలో ఆరుటిని ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి గ్యారంటీ ఇచ్చాడు. ఆ గ్యారంటీలో రైతు పంట రుణాలు ఏవైతున్నాయో రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానన్నాడు. ఇది సంపూర్ణంగా అమలు కానటువంటి ఒక స్థితి ఈ రోజు ఏర్పడింది. అట్లాగే చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాలుగు లక్షల మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటన్నిటిని పరిపూర్తి చేస్తాను, ఉద్యోగాలు ఇస్తాను అనేటువంటి చెప్పాడు. అది ఈ రోజు అమలు కానటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉంది. పేదలైనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, అట్లాగే రేషన్ కార్డులు ఇస్తాను అనేటువంటి చెప్పాడు. ఎక్కడ రేషన్ కార్డులు ఇచ్చాడు, ఎక్కడ ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చాడు అనేటువంటి చూస్తే అది కూడా అమలు కానటువంటి ఒక పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం. ఎట్లా ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా ఫలాంది సంపూర్ణంగా పూర్తి చేయగలిగాం, వీటిని పూర్తి అయ్యాయి అనేటువంటి విషయంలో పరిశీలన చేస్తే ఏ ఒక్క గ్యారంటీ పూర్తి కాలేదు. అంటే ప్రజల్ని మోసం చేశాడు. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్యలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇట్లాంటి ఒక పరిస్థితి ఉండగా ఇంకా మేధావులతోటి రాష్ట్రంలో ఉండేటువంటి కోదండరాం సారు లేదా హరగోపాల్ సారు ఇట్లాంటి కొంతమంది మేధావులతోటి కూడా ఎన్నికల ముందు సమావేశపరిచి ఏడో గ్యారంటీ ఇస్తున్నానని చెప్పాడు. ఏడో గ్యారంటీ ఏమిటంటే, అయ్యా నేను అధికారంలోకి వస్తే కేసీఆర్ ప్రభుత్వం లాగా కాకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతా, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా, రాజ్యాంగ పద్ధతులలో పరిపాలన చేస్తా అనేటువంటి చెప్పి మనకు చెప్పాడు. చెప్పి ఇక్కడ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత గత కేసీఆర్ ని తలదన్నేటువంటి విధంగా ఇవాళ ఆదివాసీల మీద, గిరిజనుల మీద దాడులు చేస్తుండు, కేసులు పెడుతున్నాడు. ఇది సరికాదు, ఇది అప్రజాస్వామికం అనేటువంటిది అన్నటువంటి మేధావుల్ని, విప్లవకారులని ఈ రోజు బూటకప్పు ఎన్కౌంటర్లు చేస్తున్నాడు. అట్లాగే వాళ్ళని అరెస్టులు చేస్తున్నాడు, జైళ్లలో పెడుతున్నాడు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా రాజ్యాంగాన్ని రక్షించడం అంటే? ఇదేనా ఏడో గ్యారంటీ అంటే? అందుకోసమే ఇట్లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని కేసీఆర్ అనుసరించాడు. ఆ వైఖరిని అనుసరించినందుకే కేసీఆర్ ని ప్రజానికం శంకర్గిరి మాన్యాలు పట్టించారు. రేవంత్ రెడ్డి గారు, నీకు కూడా అదే గతి పడుతుంది అనేటువంటి చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ దేశంలో పరిపాలన కొనసాగుతున్నది, అది మతోన్మాద బీజేపీ కొనసాగిస్తున్నది. ఆ పరిపాలన మీద నీ మంత్రివర్గం లేదా నీ నాయకత్వం అంతా కూడా రాహుల్ గాంధీతో సహా ఇవాళ దుమ్మెత్తిపోస్తున్నారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నాడు అనేటువంటి చెప్పి ఇవాళ మతోన్మాద బీజేపీని, మోడీని విమర్శిస్తున్నారు, అమిత్ షాని విమర్శిస్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో నువ్వేం చేస్తున్నావు? ఆ పరిపాలనకి, దేశంలో మోడీ పరిపాలనకి నీ పరిపాలనకి ఏమి తేడా ఉన్నది అనేటువంటి చూస్తే ఎట్లాంటి ఒక తేడా లేదు. మోడీ ఎట్లయితే ఆదివాసీల మీద దాడులు చేస్తుండో, హత్యలు చేస్తున్నాడో, నువ్వు కూడా అదే కొనసాగిస్తున్నావు. అందుకోసమే ఇప్పటికైనా ప్రజాస్వామ్యతంగా వ్యవహరించమని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఆరు గ్యారంటీని అమలు చేసేంత వరకు పోరాడుతాం, పోరాడి తీరుతాం అనేటువంటి చెప్తున్నాం. ఈ వైఖరి కనుక ఇదే పద్ధతులలో ప్రజలు నన్నేమి చేయలేరు, నా ఇష్టానుసారంగా వ్యవహరిస్తాను, నేను చెప్పింది చెల్లుబాటు అవుతుంది అనుకుంటే మాత్రం తిరిగి నిన్ను ఉప్పు పోతరేస్తారు ప్రజలు. చైతన్యవంతమైనటువంటి వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో పోరాడినటువంటి ఒక చరిత్ర, నైజామునికి వ్యతిరేకంగా పోరాడారు, ఎట్లా భూస్వాములకి ధనస్వాములకి వ్యతిరేకంగా తెలంగాణ పోరాటం కొనసాగింది. ఆ పోరాటంలో అందరూ దుబ్బగరిసిపోయారు. నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమానికి ప్రజానికం అంతా కదిలి రావాల్సిందిగా ఈ ప్రజానికాన్ని కోరుతూ ఈ రోజు రొంపేడు ప్రాంతంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగించడం జరుగుతున్నది.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు పోరాడదాం. ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు ఆరు గ్యారంటీల విషయంలో మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఆరు గ్యారంటీల విషయంలో మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.